ॐ అరుణాచలేశ్వరాయ నమః.
సాధారణంగా కొండలపై ఆలయాలు వెలుస్తాయి. కానీ ఆ పర్వతమే ఒక మహా ఆలయం. పరమ పావనం, దివ్య శోభితమైనది, జ్ఞానాన్ని ప్రసాదించేది. అదే అరుణగిరి. దీన్ని ఆ పరమశివుడిగా భావించిన, రమణుల ఆత్మస్వరూపంగా దర్శించిన ఈ గిరి ఔన్నత్యం అనంతమైనది, వర్ణించ వీలులేనిది. తమిళనాడులోని తిరువణ్ణామలై అరుణాచలేశ్వర ఆలయం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. అగ్నిలింగేశ్వరుడిగా ఆదిదేవుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. స్మరణాత్ అరుణాచలే అంటారు. అరుణాచలం అన్న పేరే ఒక మహామంత్రంగా భావిస్తారు వైష్ణవులు. పరమ పావనమైన ఈ కొండను సుదర్శనగిరిగా వ్యవహరిస్తారు. విష్ణువు హస్తభూషణమైన చక్రాయుధం గిరి రూపంగా భూమిపై సాకారమైందని విష్ణు భక్తుల నమ్మకం. తిరువణ్ణామలై అంటే శ్రీకరమైన మహాగిరి అని అర్థం. అరుణగిరి రుణానుబంధాల్ని హరించి వేస్తుందని అరుణాచల మహాత్మ్యం చెప్పింది. మహేశ్వర పురాణంలో వేదవ్యాసుడు అరుణాచల వైశిష్ట్యాన్ని విశదీకరించారు. ముక్తిగిరి, శివగిరి, ఆనందాచలం, అగ్నిగిరి, ఓంకారాచలం ఇలా ఎన్నో పేర్లు అరుణగిరికి ఉన్నాయి. సూర్యుడి నుంచి కాంతిని స్వీకరించే చంద్రుడిలా ఇతర క్షేత్రాలు ఆలంబనగా చేసుకుని ఈ గిరి నుంచి పవిత్రతను అందుకుంటాయని అంటారు. అరుణాచలాన్ని దర్శిస్తే రుణాలు తీరుతాయని నానుడి. ఇక్కడ రుణాలు తీరడం అంటే బంధనాల నుంచి విడిపడి ముక్తి మార్గం వైపు పయనించడమే. అరుణాచలానికి యుగ యుగాల ప్రశస్తి ఉంది. కృతయుగంలో దీన్ని అగ్ని పర్వతమని, త్రేతాయుగంలో స్వర్ణగిరి అని, ద్వాపరంలో తామ్రశైలమని వ్యవహరించారు. కలియుగాన శిలాశోభితమైన గిరి ఎన్నో రహస్యాల్ని తనలో నిక్షిప్తం చేసుకుంది. అరుణాచలం రెండు వందల అరవై కోట్ల సంవత్సరాల నాటిదని ప్రఖ్యాత పురాతత్వ శాస్త్రవేత్త బీర్బల్ సహాని నిర్ధారించారు. ఈ గిరిపై ఉన్న శిలలు ఎంతో ప్రత్యేకమైనవని, ఈ కొండపై ఉన్న మట్టిలో అనేక ఔషధీ గుణాలున్నాయని శాస్త్రీయంగా నిర్ధారించారు. గౌతముడు, అగస్త్య మహర్షి ఈ గిరిని సోణాచలం అన్నారు. నలభై మూడు కోణాల్లో శ్రీచక్రాకారంలో ఉండే ఈ పర్వతం శ్రీచక్రత్తాళ్వార్ స్థాణువు రూపంగా వైష్ణవాగమనాలు చెబుతున్నాయి. జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఈ కొండను మేరువుగిరి అన్నారు. భగవద్ రామానుజులు అరుణాచలాన్ని మహాసాల గ్రామంగా దర్శించారు. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపంగా భావించి ఈ కొండ చుట్టూ ప్రదక్షిణలు చేసేవారి సంఖ్య అసంఖ్యాకం.
అరుణాచలంగా ప్రసిద్ధి చెందిన మహాక్షేత్రం కార్తీక పౌర్ణమి నాడు దేదీప్యమానంగా వెలుగుతుంది. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున శ్రీ అరుణాచల గిరిపైన మహాజ్యోతిని ప్రజ్వలింపజేస్తారు. దీనినే కృత్తికా దీపోత్సవం అంటారు. ఈ జ్యోతిని వెలిగించడానికి ఉపయోగించే ప్రమిద రాగితో చేయబడుతుంది. ఇందులో వత్తిగా వెలిగించే వస్త్రం ఆరు వందల మీటర్లతో చేయబడుతుంది. ఈ ప్రమిదను వత్తిని జ్యోతినాడార్ లేక దీపనాడార్ అని పిలువబడే వంశస్థులు మాత్రమే అందజేస్తారు. ఇక రెండు వేల ఐదు వందల కిలోల నెయ్యి భక్తులు అందజేస్తారు. అలా వెలిగించిన అరుణాచల మహాదీపం మూడు రోజులు దేదీప్యమానంగా వెలుగుతుంది. సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల మేరకు ఈ దీపం దర్శనమిస్తుంది. అరుణాచల దీప దర్శనం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. దీనిని అందరము అక్కడికి వెళ్ళి దర్శించుకోలేకపోవచ్చు. కనీసం ఇలా వీడియోలో దర్శించి వాటి వివరాలు తెలుసుకున్న అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. అందరికీ ఈ విషయాలు తెలిసేందుకు దయచేసి షేర్ చేయండి.